హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Maa inti gruhalakshmi. ఈరోజైతే మీకు ఒక అందమైన గార్డెన్ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. అపార్ట్మెంట్లో అందమైన గార్డెను. ఈ వీడియో అయితే మొక్కల లవర్స్కి, అంటే గార్డెన్ లవర్స్కి చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇక్కడ నేను చూపించే ఈ గార్డెన్ అయితే అపార్ట్మెంట్లో అండి. మామూలుగా మనమైతే ఇండివిజువల్ హౌస్లోనే అంటే ప్లేస్ ఎక్కువ ఉంటుంది, అక్కడైతేనే మనం గార్డెన్ పెంచగలం. లేదు అంటే టెర్రస్లో మాత్రమే గార్డెన్ పెంచగలం అనుకుంటాం. కానీ ఉన్న కొద్ది ప్లేస్లో కూడా తన ఐడియాతోటి ఎన్నో రకాల మొక్కలను అయితే మాధవి గారు, అంటే మా అత్తయ్య వాళ్ళ తమ్ముడు వైఫ్ అనమాట, తన ఇంట్రెస్ట్గా ఇక గార్డెన్ ఇలా ఎంత బాగా చేసిందంటే కొద్ది ప్లేస్లోనే మొక్కలు కూడా చాలా ఎత్తుగా హెల్దీగా ఉన్నాయి. ఆర్గానిక్ పద్ధతిలోనే అన్నీ అయితే మొక్కలు పెంచుతుంది. రకరకాల మొక్కలు ఉన్నాయి. ఇక్కడున్న మొక్కలని రకాలు అసలు నర్సరీలో కూడా ఉండవేమో, అన్ని రకాలు ఉన్నాయి. అన్నీ కూడా ఎక్కువగా రకరకాల మనీ ప్లాంట్స్, ఇంకా మల్టీ కలరు కులియాసు, ఇంకా సింగోనియము, బోగన్ విల్లాసు, మందారాలు, ఇంకా చాలా రకాలండి. కొన్నిటి అయితే నాకు పేర్లు తెలియవు. ఇవి చూడండి, ఈ వెడల్పు ఆకులువి ఇవి దాదాపుగా పది రకాలు ఉన్నాయి. అట్లా ఏది చూసుకున్నా రకరకాలు ఉన్నాయి. జేడు ప్లాంట్స్ అయితే చాలా పెద్దగా ఉన్నాయి. ఇంకా చాలా చాలా కొన్ని కొన్ని చిన్న పార్ట్స్లోకి పెట్టి ఎవరికన్నా కావాలంటే ఇస్తూ ఉంటుంది కూడా. అన్ని మనీ ప్లాంట్లు కూడా దాదాపు పది రకాలు ఉన్నాయి. స్నేక్ ప్లాంట్, ఇలా వెరైటీస్ వెరైటీస్ అయితే ఎన్ని ఉన్నాయో. కొన్నిటి నాకు పేర్లు తెలియవండి. ఇంకా మనకి పేర్లు తెలియనప్పుడు ఏం చేయాలంటే మనం స్క్రీన్ షాట్ తీసుకొని గూగుల్లో సెర్చ్ చేస్తే పేరైతే తెలుస్తుంది. నేను కొన్ని అయితే తెలుసుకున్నాను, కొన్ని మొక్కలు కూడా తెచ్చుకున్నాను. మొక్కలు పెంచాలనే ఇంట్రెస్ట్ చాలామందికి ఉంటుంది, కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. అందులో మాధవి పిన్ని గారు అయితే చాలా సక్సెస్ఫుల్గా కొద్ది ప్లేస్లో అండి. చూడండి, కార్నర్ బిట్ అండి, మనకి కార్ పార్కింగ్ ఉంటుంది కదా, కార్ పార్కింగ్లో కార్నర్ బిట్లో అటు ఇటు గోడ సైడ్ పెట్టేశారు. చాలా రకాలు ఇవి. ఇది కూడా ఫైవ్ ఇయర్స్ నుంచి అండి. ఆఫ్టర్ కరోనా తర్వాత నుంచి కొంచెం కొంచెం డెవలప్ చేసుకుంటూ ఎంత పెద్ద గార్డెన్ అయితే తయారు చేశారు. అసలు ఇక్కడ ఉన్ వెళ్తే కనుక వాళ్ళ ఇంటికి అక్కడ ఉంటే అసలు రావాలనిపించదు. తనకి కూడా రోజు ఒక రెండు గంటలు ఇవి ఇక్కడ వర్క్ చేస్తుంటే చాలా ఆనందంగా ఉంటుందంట. ఎవరికైనా అంతే కదండి, మొక్కల దగ్గర ఉంటే మనం మనకి ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా పోతాయి. వాటిని చూస్తూ ఉంటే, గ్రీనరీ చూస్తుంటే మన కళ్ళకి మంచిది, మన హెల్త్కి మంచిది. ఆడ ఏదైనా పని చేసుకుంటుంటే మనకి చాలా ఆనందంగా కూడా అనిపిస్తుంది ఇన్ని రకాల మొక్కలను చూస్తూ ఉంటే. ఇదిగో చూడండి, ఉల్లి కూడా పెట్టారు. అంటే ఉల్లిపాయలకు మొక్కలు వచ్చాయంట, మొలకలు అది పెట్టేశారు, వచ్చేసాయి. ఇది కూడా ఏదో రకం అని చెప్పారు కానీ నాకైతే గుర్తులేదు. మందారాలు ముఖ్యంగా కొద్ది ప్లేస్లోనే, అసలు ఇక్కడ మట్టి తక్కువ కదా, ఎంత పెద్దగా పెరిగాయి. మందారాలు కూడా ఐదారు రకాలు ఉన్నాయి. వైటు, రెడ్, పింక్, మళ్ళీ ముద్ద మందారం, అలా చాలా రకాలు ఉన్నాయి. ఇవన్నీ క్రోటన్స్ అండి ఎక్కువగా. ఇంకా ఫ్లవర్స్కి వచ్చేసి మందారాలు ఎక్కువ ఉన్నాయి, రోజ్ ఉన్నాయి, ఇంకా చామంతులు ఎక్కువ చాలా ఉంటే ఎక్కువ కూడా ప్రతి ఇయర్ చామంతులు ఎక్కువగా ఉండేవి. ఈ ఇయర్ కొంచెం ఏదో ఇక్కడ ప్లేస్ సరిపోక వాళ్ళ ఫ్రెండ్కి ఇచ్చారంట. ఇదైతే జేడ్ అండి, చిన్న పాటలు పెట్టారు, ఎంత ముద్దుగా ఉందో కదా.
మొక్కల లవర్స్కి అయితే ఈ గార్డెన్ చూస్తుంటే ఇంకా అసలు రావాలనిపించదు పక్కకి, అంత బాగుంటుందండి ఇదైతే. ఇగోండి మందారాలు అయితే అన్ని లైన్గా పెద్దగా పెరిగాయి చూడండి. అసలు కొద్ది ప్లేసే మనం మట్టి తక్కువ అనుకుంటాం, కానీ మనం ఏదైనా వాటికి హెల్తీగా ఇస్తే కనుక అవి కూడా చాలా బాగా పెరుగుతాయండి. ఆర్గానిక్ పద్ధతిలో అన్నీ కూడా. ఇది ఇది ఒకటి అయితే పెద్ద చెట్టు అండి. చూడటానికేమో ఈ ఫ్లవర్స్ ఎలా ఉన్నాయంటే మనకి నూరు వరహాలు కృష్ణగుత్తులు అంటారు కదా, అలా ఉంది. చాలా పెద్దగా పెరిగింది. ఇగో చిన్న పూలు దేవుడి దగ్గర పెడితే చాలా బాగుంటాయి ఇవి. నాకైతే చాలా బాగా అనిపించాయి. ఎంత పెద్దగా పెరిగిందో ఉన్న కొద్ది ప్లేస్లోనే. ఇంకా ఇలాంటి ఫ్లవర్స్ ఇవి కొన్ని కొన్ని అన్నీ ఇలా వెడల్పు ఆకులు. ఇంకా ఇవైతే కొలియాస్ అండి. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి కొలియాస్లో కూడా. ఇవి చాలా గుబురుగా ఎత్తుగా పెరుగుతారు మామూలుగా డెకరేషన్కి చాలా చాలా హోటల్స్ దగ్గర అలా అయితే నేను చూస్తూ ఉంటాను. ఇంకేమైనా షాపింగ్ మాల్ దగ్గర అలా బయట పెట్టింటారు ఏమైనా షాపుల దగ్గర చాలా బాగా అనిపిస్తాయి. జేడు కూడా. ఇవైతే ఫెర్ను, ఆ రెడ్ కలర్వి అవైతే లిప్స్టిక్ ప్లాంట్స్ అండి. చెప్తుంటే ఇంకా నాకైతే వీటి పేర్లు అయితే గుర్తు రావట్లేదు. కొన్ని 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 తెలుసు కానీ మామూలుగా ఇవైతే అగ్లోనిమా అనుకుంటా అండి. అగ్లోనిమా తర్వాత సింగోనియా, ఇలా ఈ ఇది కూడా ఒకటి పక్కది. ఇవైతే స్పైడర్ ప్లాంట్స్. ఇంకా వీటి మొక్కలు కొన్ని పేర్లు తెలియదండి. ఇది కూడా సింగోనియం అని అనుకుంటాను. ఇదైతే చాలా బాగుంటుంది, పెద్దగా ఎత్తుకు పెరుగుతుంది, ఆకులు చాలా వెడల్పుగా బాగొస్తాయి. ఎక్కువగా కూడా ఇవన్నీ ఎయిర్ ప్యూరిఫై చేసే మొక్కలే అండి. జే జేడు కానీ, స్నేక్ ప్లాంట్స్ కానీ, ఈ సింగోనియం కానీ, అగ్లోనియం కానీ ఇవన్నీ కూడా మనకి ఇంకా ఇవి ఏమంటంటే గోల్డెన్ డస్ట్ కాటన్ అంట. అంటే పెద్ద ఆకులుండి పైన చుక్కలు చుక్కలు ఉన్నాయి కదా, వాటిని గోల్డెన్ డస్ట్ కాటన్ అంటారు. ఇంకా ఇవి మనీ ప్లాంట్స్, సింగోనియము, అగ్లోనియము ఇవండి. కొన్ని పేర్లు అయితే తెలియదండి, చూసే వాళ్ళకి తెలుస్తుంది, మొక్కలు పెంచే వాళ్ళకి తెలుస్తుంది. నాకైతే ఉన్నది కానీ నా దగ్గర కొన్ని రకాలు ఉన్నాయి కానీ అన్నీ పోయాయండి, నేను కేర్ చేయలేక. ఇంకా చూడండి ఇటు ఒక సైడు అటు ఒక సైడు, మళ్ళీ కార్ పార్కింగ్లో ఒక లైను, అన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం లైన్గా రెండు స్టెప్పులు, అంటే పైన కొంచెం హైట్లో కొన్ని, మళ్ళీ కింద అట్లా డబ్బాలల్లో వేస్ట్ డబ్బాలు. అలాగే ఎక్కువ కూడా కొన్నారంట కూడా చాలా, ఒక వంద ఏమో ఈ మధ్యనే తెప్పించిందంట పార్ట్స్. అట్లా అన్నీ ఒక సైజ్ సైజు తెప్పించుకొని అలా కొంచెం కొంచెంగా ఒకే రోజు ఇంత గార్డెన్ డెవలప్ చేసింది కాదు, కొంచెం కొద్దిగా కొద్ది కొద్దిగా మొక్కలు పెంచుకుంటూ వాటి గురించి తెలుసుకుంటూ, అంటే మొక్కలు కూడా మనం వాటి గురించి తెలుసుకోవాలండి నిజంగా. అంటే ఏ దానికి ఎట్లా దాన్ని ఎక్కువ వాటర్ ఇవ్వాలన్నా తక్కువ వాటర్ ఇవ్వాలన్నా, దానికి ఎంత ఎరువులు ఇవ్వాలి, ఇవన్నీ కూడా ఏ ఏ పెస్ట్ వస్తే ఎలాంటి ఎరువులు ఇవ్వాలి, ఇలాంటివన్నీ కూడా తన దగ్గర అయితే ఎక్కువ ఎరువులు కూడా ఉన్నాయి. నీమ్ కేకు, ఇంకా మస్టర్డ్ కేకు ఇలాంటివన్నీ కూడా తెప్పించుకుంటుంటారండి. బోన్ మీలు ఇలాంటివన్నీ తెప్పించుకొని ఇంకా వచ్చిన కంపోస్ట్, ఇంట్లో వచ్చిన వేస్ట్ అంతా కూడా కొంచెం ఎర్త్ వామ్స్ ఉండే మట్టి వేసి కంపోస్ట్ చేసుకొని వేస్తూ ఉంటారు. ఎర్త్ వామ్స్ అయితే చాలా ఉన్నాయి వీళ్ళ మట్టిలో. ఆర్గానిక్ పద్ధతిలో పెంచుతారు కాబట్టి ఎర్త్ వామ్స్ అయితే చాలా బాగుంటాయండి. మామూలుగా మనం ఏదైనా కెమికల్ వేసామంటే అవి నాలుగు రోజులకే చనిపోతాయి. ఎర్త్ వామ్స్ ఉంటేనే మనకి ఈ చూడటానికి కూడా గార్డెన్ ఎంత హెల్తీగా ఉంది చూడండి. కాకపోతే కొంచెం మెయింటెనెన్స్ అంటే కొన్ని కొన్ని ఆకులు ఎండిపోయినాయి, కొంచెం ఈ మధ్య కుదరక ఎండిపోయిన ఆకుల్ని తీసేయలేకపోయిందంటే ఇంకా అయితే చాలా బాగుంటుందండి గార్డెను. చూడండి ఇటు సైడు అటు సైడు ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయో. నిజంగా పెంచాలనుకునే వాళ్ళకు ప్లేస్ లేదనుకుంటాం. మనకి పెంచాలన్న ఆతృత ఉంటే కనుక ఎక్కడో సాట కొంచెం ఉన్న ప్లేస్లో కూడా రకరకాల మొక్కలు, అంటే అందరం కొనుక్కోలేమనుకో, వెరైటీస్ ఫ్రెండ్స్ దగ్గర ఇలా గార్డెన్ పెంచే వాళ్ళ దగ్గర కొన్ని కొన్ని తెచ్చుకుంటూ, కొన్ని కొన్ని మనం నర్సరీకి వెళ్ళినప్పుడు కొన్ని వెరైటీస్ తెచ్చుకొని అలా పెంచుకోగలిగితే కనుక గార్డెన్ అయితే తయారవుతుందండి. ఒకే రోజు తయారు కాదు, ఒక నాలుగైదేళ్ళకి కొన్ని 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 రకాలు ఫ్రెండ్స్ దగ్గర, తెలిసిన వాళ్ళ దగ్గర, గార్డెన్ వాళ్ళు దాదాపుగా చాలామంది చిన్న చిన్న పాటలలో పెట్టి ఒకరికొకరు ఇస్తూనే ఉంటారు. నా దగ్గర అయితే కొన్ని రకాలు ఉన్నాయండి, నేను కూడా కొన్ని తెచ్చుకున్నాను. యాక్చువల్గా ఈ గార్డెన్ చూడడానికి చాలా నేను వెళ్దాము, వీడియో తీసుకుందాము, చాలా రోజుల నుంచి మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను, అసలు కుదరక ఇదిగో ఇప్పుడు పండగ సెలవులు వస్తే ఇప్పుడైతే వెళ్ళాను. చాలా బాగా అనిపించిందండి. ఫస్ట్ రోజు వెళ్ళాను, కొంచెం చీకటి పడిందని మళ్ళీ ఆ రోజు వీడియో తీసుకోలేదు. మళ్ళీ రోజు వెళ్ళి ఇంకా కొంచెం వీడియో తీసుకొని ఇంకా నాకు కావాల్సిన మొక్కలు కొన్ని తీసుకొని వచ్చాను. నేనేం తెచ్చుకున్నాను అనేది ఇంకొక వీడియోలో షేర్ చేస్తాను. ఇవన్నీ మందారాలండి. ఏదైతే రెడ్ కలర్లో ఒంటి రెక్క, ఇదొక రకము, అదొక రకం. ఇంకా ముద్ద మందారం రెడ్లోనే నాలుగైదు రకాలు ఉన్నాయండి. ఇదొక రకము, ఇంకా ముద్ద మందారము వైట్ది, ఇంకా ఎల్లో, ఈ మందారాలే ఇన్ని రకాలు ఉండేదేమో ప్లేస్ కొద్దిగా. ఇదేదో మొక్క అంటండి, పేరైతే చెప్పారు కానీ నాకు గుర్తులేదు. ఇదైతే అరేలియా వైట్, ఇది కూడా నా దగ్గర ఉందండి. కొన్ని కొన్ని ఇగో మనీ ప్లాంట్లో రకాలు అంటే ఇవి చిన్న చిన్న పార్ట్స్లలో కూడా కొంచెం చిన్న సైజులో కూడా ఎంత హెల్తీగా ఉన్నాయి చూడండి. ఇదైతే చిన్న చిన్న ఆకులుండి ఇలా ఉండేది చూడండి, గడ్డిలాగా ఉండేది. దాని పేరైతే turtle vine, tangle heart, turtle vine ఇవి బాగా పెరుగుతాయండి. అసలు గార్డెన్లో చాలా అందంగా ఉంటాయి అవి అయితే. ఇంకా స్పైడర్ ప్లాంట్లు, మనీ ప్లాంట్లు ఇవైతే చాలా అందంగా ఉంటాయి. ఇంతకుముందు ఈ టర్టిల్ వైన్ అనేది చుట్టూరు చిన్న చిన్న పాట్లలో ఉండేది. ఇప్పుడైతే ఏదో అక్కడ ఇరిగిపోయిందని పెట్టలేదంట. అది ఉంటే ఇంకా చాలా అందంగా ఉండేది గార్డెన్. ఇది కూడా మందారం అంట అండి. మందారంలో కూడా చాలా రకాలు ఉన్నాయి. అడీనియం కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇదైతే ఇంకో సైడు. ఇంతకుముందు అయితే చిన్న చిన్న ఈ పాట్లలో ఇదే ఈ మనీ ప్లాంట్ పైకి పెరిగి ఇక్కడ అంతా బాగా అల్లుకొని ఒక డెకరేషన్ లాగా బాగుండేది. అదేదో పోయిందంట, కొంచెం చనిపోయిందని తీసేసి మళ్ళీ కొత్తగా పెట్టారంట. మళ్ళీ ఇంకా పెరిగితే కానీ అది బాగా అనిపించదు. ఇవైతే బొగన్విల్లా అండి, రకరకాలు ఉన్నాయి. ఇంకా ఈ వీడియో కూడా.